నమస్తే, welcome to Aadhan marokonam. నేను కిషోర్ కుమార్. నేను సబ్జెక్ట్లోకి వెళ్ళబోయే ముందు ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రేక్షకుల్ని రెండే రెండు ప్రశ్నలు అడగదలుచుకున్నాను. మీకు తెలిస్తే, మీకంటూ ఒక అభిప్రాయం ఉంటే ఖచ్చితంగా దీనికి సమాధానం ఏంటో నాకు కామెంట్ రూపంలో రాసి తెలియజేసే ప్రయత్నం అయితే చేయండి. ప్రశ్న నంబర్ ఒకటి, షర్మిల వెనక చంద్రబాబు ఉన్నాడా, రేవంత్ రెడ్డి ఉన్నాడా? మీరేమనుకుంటున్నారు? మీకు ఒక అభిప్రాయం ఉంటే కామెంట్ చేయండి. ఒకవేళ అభిప్రాయం ఏమీ లేదనుకోండి, ఈ వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఖచ్చితంగా ఒక అభిప్రాయానికి వస్తారు, అప్పుడైనా సరే కామెంట్ చేయండి. ఇక ప్రశ్న నంబర్ టూ, జగన్మోహన్ రెడ్డి మీద రేవంత్ రెడ్డి పగతో రగిలిపోతున్నాడా, పగబట్టి ఉన్నాడా, పగ తీర్చుకునేటటువంటి అవకాశం కోసం ఎదురు చూస్తున్నాడా అని అడిగితే మీ సమాధానం ఏంటి? మీకు ఒక అవగాహన అభిప్రాయం ఉంటే వెంటనే దీనికి కూడా కామెంట్ రూపంలో నాకు సమాధానం చెప్పే ప్రయత్నం చేయండి. లేదంటే పూర్తిగా చూసిన తర్వాత మీకంటూ ఒక అభిప్రాయం వస్తుంది, అప్పుడైనా సరే కామెంట్ చేయండి. ఇక నేను అసలు పాయింట్కి వస్తాను. నేను గత కొన్ని రోజుల క్రితమే రేవంత్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి మీద పగ తీర్చుకునేందుకు ప్రయత్నం చేస్తున్నాడు, కొత్త కొత్త రగిలిపోతున్నాడు, షర్మిల వెనక వాళ్ళు వీళ్ళు ఉండటమే కాదు, రేవంత్ రెడ్డే ఉన్నాడు, నడిపించబోతున్నాడు ఆవిడ్ని, ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా వేలు పెట్టబోతున్నాడని చెప్పేసి చాలా క్లియర్గా కొన్ని ఆఫ్ the record మాటలు పట్టుకొని నేను ఒక క్లియర్ కట్ వీడియో చేశాను. ఆ రోజు ఆ వీడియో చేసినప్పుడు చాలామంది ఆహా నిజమా, నువ్వు చూసావా, నీకే విధంగా తెలిసింది, ఈ ఆఫ్ the record స్టోరీలు చాలా చూసామని చెప్పేసి హేళన చేశారు. కామెంట్ల రూపంలో కొంతమంది తిట్టిపోసే ప్రయత్నం కూడా చేశారు. కట్ చేస్తే ఈరోజు ఏం జరిగింది? అదే కదా జరిగింది. నేను చెప్పిన పాయింట్లే కదా ఈరోజు వచ్చాయి. రేవంత్ రెడ్డి సాక్షాత్తు తన నోటితో తానే తాను కోపంతో ఉన్నట్టు, పగతో రగిలిపోతున్నట్టు, అవకాశం కోసం అదును కోసం ఎదురు చూస్తున్నట్లు, జగన్మోహన్ రెడ్డి మీద పగ తీర్చుకునేందుకు వేచి చూస్తున్నట్లుగైతే క్లియర్ కట్గా కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పేశాడు. ఆల్రెడీ మీరు చూసే ఉంటారు, ముఖ్యమంత్రి హోదాలో తొలిసారిగా ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. ఆ స్టోరీ విన్న తర్వాత, ఇంటర్వ్యూ చూసిన తర్వాత, లేదంటే పేపర్లో చదివిన తర్వాత ఇంకా ఎవరికైనా సందేహాలుంటే వాళ్ళకి చెయ్యొత్తి దండం పెట్టవచ్చు. క్లియర్గా ఉంది గ్రౌండ్ అంతా. ఒక్కసారి ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏంటి, ఇంటర్వ్యూలో ఏం మాట్లాడారో నేను క్లుప్తంగా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఆ తర్వాత ఇంకా కొత్త అంశాలు దీనికి ఏం యాడ్ అయ్యాయి, రేపటి రోజున ఇవి జరిగినా సరే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదా అనేది కూడా క్లియర్గా విశ్లేషణ అందించే ప్రయత్నం చేస్తాను. ఎక్కడా దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంతకుముందు నేను చెప్పినటువంటి వీడియో కూడా మన ఛానల్లో అందుబాటులో ఉంటుంది. కుదిరితే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసే ప్రయత్నం కూడా చేయండి. ఇక అసలు పాయింట్కి వస్తాను. జగన్మోహన్ రెడ్డి మా ఓటమి కోసం చాలా చేశాడని చెప్పేసి రేవంత్ రెడ్డి కుండబద్దలు కొట్టినట్టుగా స్టేట్మెంట్ ఇచ్చారు. ఇక్కడ మా ఓటమి అంటే కేవలం కాంగ్రెస్ పార్టీ ఓటమినే కాదు, రేవంత్ రెడ్డి ఓటమి కోసం ప్రయత్నం కూడా చేశాడు అనేది హాఫ్ the రికార్డుగా తెలుస్తున్నటువంటి మాట.
దాంతోపాటుగా కేసీఆర్ని గెలిపించుకోవాలనుకున్నాడు, ఎందుకంటే ఇద్దరు మిత్రులు కాబట్టి. కనీసం ఫోన్ చేసి విష్ కూడా చేయలేదు, కర్టసీ కూడా పాటించలేదని ఒక ఆవేదన కూడా వ్యక్తం చేశారు. పక్క రాష్ట్రాల ముఖ్యమంత్రులు చేశారు, సాక్షాత్తు ప్రధానమంత్రి కూడా ఫోన్ చేసి అభినందనలు తెలిపాడు. కానీ కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం శత్రుత్వాన్ని పెంచుకుంటూ పోతున్నాడు తప్ప ఎక్కడ తగ్గించుకోవట్లేదు. కనీసం ఫోన్ చేసి అభినందనలు రేవంత్ రెడ్డి గారు, తెలంగాణకి ముఖ్యమంత్రి అయినందుకు, మనం రేపటి రోజున కలిసి పనిచేద్దాం, రెండు రాష్ట్రాలను అభివృద్ధి పదంలో నడుపుదామని చెప్పేసి కర్టసీ కూడా మాట చెప్పలేదట. మరి ఇవన్నీ మనసులో గుచ్చుకోవా? ఇంకొక కీలకమైనటువంటి అంశం ఏంటంటే, ఒక కీలక ప్రశ్న, కాంగ్రెస్కి ఫండింగ్ దొరకకుండా జగన్మోహన్ రెడ్డి చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నం చేసినట్టుగా మాకు తెలిసింది, నిజమేనా అని అడిగిన ప్రశ్నకి చాలా చాలా చేశాడండి, ముఖ్యమంత్రిని కాబట్టి ముఖ్యమంత్రి హోదాలో కొన్ని నేను చెప్పకూడదు కాబట్టి మీకు నేను చెప్పట్లేదు, చాలా విషయాలు నాకు తెలుసు, చాలా చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి ఎక్కడా మొహమాట పడకుండా తడుముకోకుండా కుండ బద్దలు కొట్టినట్టుగా చెప్పేశాడు. అంటే మేజర్ పాయింట్ ఇది. కాంగ్రెస్ ఓడిపోవాలి, రేవంత్ రెడ్డి ఓడిపోవాలనే కాదు, కాంగ్రెస్కి ఫండింగ్ కూడా దొరకకుండా ప్రయత్నం చేశాడు. సరే, ముఖ్యమంత్రిగా కొన్ని నేను మాట్లాడకూడదని ఎందుకన్నాడంటే తనకు ఆల్రెడీ రిపోర్ట్ ఉంది, ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంది, తన వర్గాల నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది, పార్టీ క్యాడర్ నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా రేవంత్ రెడ్డి దగ్గర ఉంది. కాబట్టే క్లియర్గా చెప్పాడు, చాలా చేశాడు, చాలా విషయాలు నాకు తెలుసు, కొన్ని నేను ఇక్కడ చెప్పకూడదు, మాట్లాడకూడదని. అంటే ఇండైరెక్ట్గా ఒప్పుకున్నాడు కాంగ్రెస్ పార్టీకి ఫండింగ్ రాకుండా ఆపాడని చెప్పేసి. సేమ్ ఇదే స్ట్రాటజీ రెండు వేల పంతొమ్మిదిలో కేసీఆర్ తెలుగుదేశం పార్టీ మీద జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉపయోగించాడు. అప్పుడు కూడా హైదరాబాదు మూలాలు కలిగినటువంటి, వ్యాపార మూలాలు కలిగినటువంటి ఆంధ్రప్రదేశ్ తెలుగుదేశం పార్టీ నేతల్ని కట్టడి చేశాడు, ఇబ్బంది పెట్టాడు, రూపాయి కూడా దొరకకుండా పూర్తి దిగ్బంధనం చేసి పడేశాడు కేసీఆర్. కాబట్టే ఆ ఎన్నికల్లో అక్కడ జగన్మోహన్ రెడ్డికి లబ్ధి పొంది జరిగింది. సేమ్ అదే ప్రయత్నం ఫండింగ్ రాకుండా తన వంతు ప్రయత్నంగా తాను కూడా ముఖ్యమంత్రి హోదాలో జగన్మోహన్ రెడ్డి చేశాడు. కానీ ఎలాగోలాగా మేము ఇక్కడ బతికి బట్ట కట్టగలిగామని చెప్పేసి ఇండైరెక్ట్గా ఒప్పుకున్నాడు. ఎందుకంటే పక్క రాష్ట్రం కర్ణాటకలో వాళ్ళ ప్రభుత్వం ఉంది, డీకే శివకుమార్ వెనకున్నాడు, వెనుదన్నగా ఉన్నాడు. కాబట్టి ఎంత కట్టడి చేసినా వాళ్ళకు వచ్చే మార్గాల్లో వాళ్ళకు దొరికే సహాయం, వాళ్ళకు దొరికే ఫండింగ్ దొరికింది. కాబట్టి ప్రజల్లో టీఆర్ఎస్ మీద పూర్తి స్థాయిలో వ్యతిరేకత ఉంది. కాబట్టి ఈ ఎన్నికల్లో బతికి బట్ట కట్టగలిగింది కాంగ్రెస్ పార్టీ, గెలవగలిగాడు రేవంత్ రెడ్డి. ఇది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఇక దాంతోపాటుగా ఆఫ్ the రికార్డుగా తెలుస్తున్న మరో అంశం ఏంటంటే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే రేవంత్ రెడ్డి సీఎం కాకుండా కూడా జగన్మోహన్ రెడ్డి తీవ్ర ప్రయత్నం చేశాడట.
Off the రికార్డుగా తెలుస్తున్న అంశం, రేవంత్ రెడ్డి టీంలోనే కొంతమంది వ్యక్తులు గుసగుసగా మాట్లాడుకుంటున్నటువంటి అంశం, కాంగ్రెస్ పార్టీలో కూడా చర్చనీయాంశమైనటువంటి అంశం. కాబట్టే గెలవగానే వెంటనే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసేయాల్సినటువంటి రేవంత్ రెడ్డి, ముందుగానే అనౌన్స్ అయిపోవాల్సినటువంటి రేవంత్ రెడ్డి అన్ని రోజులు ఎదురు చూడాల్సి వచ్చింది. మధ్యలో హైడ్రామా, హైదరాబాద్లో హైడ్రామా, ఢిల్లీలో హైడ్రామా, వెళ్ళటం రావటం, ఎయిర్పోర్ట్ వరకు రావటం, మళ్ళీ వెనక్కి వెళ్ళిపోవటం. ఇంత హైడ్రామా ఎందుకు జరిగింది? పెద్ద ఎత్తున ప్రయత్నం చేశాడట జగన్మోహన్ రెడ్డి, రేవంత్ రెడ్డి మాత్రం కాకూడదు, ఎలాగో కాంగ్రెస్ గెలిచేసింది, రేవంత్ రెడ్డి మాత్రం కాకూడదు. ఆఖరికి రేవంత్ రెడ్డి ఆవేదన ఏంటో తెలుసా? ఎంతగా బరి తెగించాడంటే జగన్మోహన్ రెడ్డి నా లాస్ట్ నిమిషం వరకు, ఆఖరి నిమిషం వరకు, అంటే ఎన్నికల రోజు కూడా నాగార్జున సాగర్ దగ్గర గొడవ పెట్టుకొని కాంగ్రెస్ వచ్చేస్తోంది, కాంగ్రెస్ వచ్చేస్తే ఇంకా గొడవలు ఉంటాయి, ఇలాంటి నీటి యుద్ధాలు, తంపులు ఇవన్నీ పెరిగిపోతాయని చెప్పేసి ఒక సందేశం ఇచ్చే ప్రయత్నం, ప్రజల్ని లాస్ట్ మినిట్లో కూడా ప్రభావితం చేసే ప్రయత్నం, రెండు రాష్ట్రాల పోలీసులు మోహరించడం, కొట్టుకునే ప్రయత్నం చేయటం, గేట్లు స్వాధీనం చేసుకుంటే, ఇవన్నీ ఎలక్షన్ రోజు ఎందుకు జరిగాయి? ముందు జరగచ్చు, వెనక జరగచ్చు. ఏ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వచ్చి స్వాధీనం చేసుకున్నా సరే పెద్దగా ఫరక్ ఉండేది కాదు. కానీ ఎలక్షన్ రోజే జరిగిందంటే ఎలక్షన్ ప్రభావితం చేయాలనే ఉద్దేశం, అది రేవంత్ రెడ్డి మనసులో చాలా గట్టిగా నాటుకుపోయినట్లుగా, బిగుసుకుపోయినట్లుగా అయితే ఆయన సన్నిహితులు చెప్తున్నారు. సో ఇన్ని కారణాలు ఉన్నాయి పగబట్టడానికి. మరి ఏం చెయ్యబోతున్నాడు, ఏం చేసే అవకాశం ఉందంటే ఆ ఇంటర్వ్యూలోనే క్లియర్గా సమాధానం చెప్పాడు. నేను షర్మిల వెనక ఉన్నాను, షర్మిలను నడిపిస్తున్నాను, ఆంధ్రప్రదేశ్లో కూడా కొన్ని టికెట్లు నా ద్వారా రాబోతున్నాయి. ఎవరైనా వైసీపీ నాయకులు వైసీపీని వీడి కాంగ్రెస్ పార్టీలో చేరతానంటే వాళ్ళకి టికెట్లు ఇప్పించే బాధ్యత నాది అని ఇంటర్వ్యూ సాక్షిగా కుండబద్దలు కొట్టేశాడు. అంటే ఎంత కాన్ఫిడెన్స్ లేకపోతే తన చేతుల్లోకి ఆంధ్రప్రదేశ్కు సంబంధించినటువంటి పార్టీ బాధ్యతలు కూడా తీసుకోకపోతే ఆ మాట ఏ విధంగా చెప్పగలుగుతాడు? సో ఇక్కడ చాలా పిక్చర్ క్లియర్గా అర్థమైపోతోంది. రేవంత్ రెడ్డి రేపటి రోజున ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్ని, అక్కడ పార్టీని కూడా ప్రభావితం చేయబోతున్నాడు. దాని ద్వారా ఖచ్చితంగా క్లియర్గా లబ్ధి ఉంటుంది. ఎందుకంటే బలంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి బలహీన పడ్డట్టయితే కేసీఆర్కి మెయిన్ ఛానల్ ద్వారా రావాల్సినటువంటి సహకారం అనేది ఆగిపోతుంది. అంటే ఫస్ట్ లబ్ధి తనకే జరుగుద్ది. ఎందుకంటే కేసీఆర్ బలహీనంగా ఉన్నంతకాలం జగన్మోహన్ రెడ్డి బలపరిచే ప్రయత్నం చేస్తాడు. మరి అదే జగన్మోహన్ రెడ్డి బలహీన పడిపోతే కేసీఆర్ బలపడాలంటే సమయం పట్టుద్ది. ఆ సమయం పట్టేలోగా తన సీటుకి ఏమాత్రం ఎసరు రాదు, తాను సుస్థిరంగా ఉంటాడు, కొన్నాళ్ల పాటు తన పార్టీకి ఢోకా ఉండదు. అదే అక్కడ జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో బలంగా ఉన్నాడు అనుకోండి, కేసీఆర్ను తొందరగా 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 బలపరిచే ప్రయత్నం చేస్తాడు. అంటే ఏ క్షణం తన కాళ్ళ కిందకి నీళ్ళు వస్తాయో, ఏ క్షణం తన సీటు కిందకి నీళ్ళు వస్తాయో, ఏ క్షణం తన పార్టీ యొక్క తలరాత తారుమారు అవుతుందో తెలియనటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఆ మెయిన్ ఛానల్ కనుక కట్ అయిపోయిందంటే ఎక్కడ తన సీటు సుస్థిరం, ఆంధ్ర సంగతి secondary. At the same time ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడికి సహకారం అందించినట్లుగా కూడా ఉంటుంది.
అక్కడ chandrababu naidu అనుకోండి, ఇక్కడ రేవంత్ రెడ్డికి పెద్ద ఫరక్కే ఉండదు, పెద్ద ఇబ్బందులే ఉండదు. గురు శిష్యులు కాబట్టి సహృద్భావ వాతావరణంలో వీళ్ళు కలిసిపోయి పనిచేసుకుంటూ ఉంటారు. ఆంధ్రా నుంచి ఏదో పెద్ద ఇక్కడికి ఇబ్బందులు వచ్చే పరిస్థితి, ఇక్కడి నుంచి ఏదో ఆంధ్రాకి పెద్ద ఇబ్బందులు వచ్చే పరిస్థితి అయితే ఉండవు. ఏ రాష్ట్రంలో పాలన వాళ్ళు హ్యాపీగా చేసుకుంటుంటారు. సో పక్క రాష్ట్రంలో తనకు శత్రువు ఉండాలా మిత్రుడు ఉండాలా అని డిసైడ్ చేసుకునేటటువంటి స్థితిలో ఆ యొక్క స్టేజ్లో ఇప్పుడు రేవంత్ రెడ్డి ఉన్నాడు కాబట్టి తన ప్రయత్నం తను ఖచ్చితంగా చేస్తాడు. పైగా ఓపెన్ ఆఫర్ ఇస్తున్నాడు, రండి ఫిరాయించండి అని చెప్పేసి. అంటే నెక్స్ట్ టార్గెట్ అదే. వైసీపీ నుంచి ఎన్ని ఫిరాయింపులు జరిగినా సరే వాళ్ళకు అండా దండా ఉండి ఆర్థికంగా అయినా సరే తాను వెనకుండి నడిపించే ప్రయత్నం రేపటి రోజున రేవంత్ రెడ్డి చేయబోతున్నాడు. క్లియర్గా తెలుస్తోంది ఈ విషయం. సో జగన్మోహన్ రెడ్డి మీద పగబట్టాడు, పగ తీర్చుకునేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు, షర్మిల వెనక రేవంత్ రెడ్డి ఉన్నాడు అనేటటువంటి అంశంలో అయితే క్లియర్గా తేటతెల్లమైపోతుంది కదా. అట్ the same time తాను ap congress పార్టీ బాధ్యతలు తీసుకునే ముందు కూడా రేవంత్ రెడ్డి ఆశీస్సులు తీసుకోబోతుందట షర్మిల. అసలు కాంగ్రెస్ పార్టీలో చేరిన వెంటనే మొట్టమొదటిగా కలిసిన నేత ఎవరయ్యా అంటే షర్మిల రేవంత్ రెడ్డినే. అంటే అంతగా సత్సంబంధాలు ఉన్నాయి వాళ్ళిద్దరి మధ్య. నడిపిస్తోంది నేనే అని చెప్పేసి బాహాటంగా చెప్తున్నప్పుడు ఇప్పుడు సంఘం సంబంధాల గురించి మనం పెద్దగా చర్చించుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ ఒక చిన్న డౌట్ కూడా ఇది చూస్తున్న ప్రేక్షకులకు రావచ్చు. ఆహా, జగన్మోహన్ రెడ్డి మనుషులు కూడా ఇక్కడ తెలంగాణ మంత్రివర్గంలో ఉన్నారు కదా, పొంగులేటి శ్రీనివాసరెడ్డి వంటి వాళ్ళు కూడా మరి జగన్కి అపాయం వస్తే వాళ్ళు కాళ్ళడ్డే ప్రయత్నం, మోకాళ్ళడ్డే ప్రయత్నం చేయరా, రేవంత్ రెడ్డిని కట్టడి చేసే ప్రయత్నం చేయరా అని చెప్పేసి అమాయకంగా కొంతమంది ప్రశ్నిస్తూ ఉండొచ్చు. వాళ్ళకి నేను చెప్పే సమాధానం ఏంటంటే, తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే. నువ్వు ఇక్కడ మంత్రివి, పైగా ఒక జిల్లాకి కీలక బాధ్యతలు వహించే స్థానంలో ఉన్నటువంటి వ్యక్తివి కాబట్టి ముందు నీది నువ్వు చూసుకో గురు, పార్టీ సంగతి పై వ్యవహారాలు నేను చూసుకుంటా కదా, నీకెందుకు వచ్చిన తంటా తకరారు? ఒకవేళ ఇక్కడ అధికారం పోయినా ఏదన్నా తారుమారైనా సరే నేనే కాదు నువ్వు కూడా పోతావనేటటువంటి గడుసు సమాధానాన్ని రేపు పొంగులేటువంటి వాళ్ళకి రేవంత్ రెడ్డి ఇవ్వలేడా? ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టి నేను మళ్ళీ చెప్తున్నాను, తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాట, దేని దారి దాని దారి రాజకీయాలు, అక్కడ కలవరపడాల్సినటువంటి అవసరం లేదనేది విశ్లేషకుల యొక్క వాదన. సో మనం ఏం చెప్పినటువంటి ఈ అంశాలు, ఈ పగ ప్రతీకారం అనేటటువంటివి రేపటి రోజున ఏ రూపు దాల్చుతాయి, ఏ రకమైనటువంటి తీరాలకు చేరుస్తాయో తెలియాలంటే మరికొద్ది రోజులు ఖచ్చితంగా వేచి చూడాల్సిందే. జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాలను నిశితంగా గమనించాల్సిందే. మనం ఈరోజు డిస్కస్ చేసినటువంటి పాయింట్లు వస్తాయో లేవో వేచి చూడాల్సిందే. మరి ఈ అంశం మీద, ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటి? మీరేమనుకుంటున్నారు? ఫస్ట్ కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నించండి. అంతకన్నా ముందు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.